Nagnath గారు, వృషభం గురించి చాలా బోల్డ్గా ఆన్సర్స్ ఇచ్చారు మీరు. సో నేను అనుకుంటుంది ఏంటంటే హిట్ టీవీ నుంచి నేనే శత్రువులని తయారు చేస్తున్నా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను మీకు.
నాకా?
సో ఏదేమైనా కానీ నేను మాత్రం బోల్డ్గా క్వశ్చన్స్ అడగడం అయితే ఆపను, ఖచ్చితంగా బోల్డ్ క్వశ్చన్స్ అయితే అడుగుతాను. So let me continue with మిథునం. సో mithuna rasi వాళ్ళు చూసుకుంటే లైక్ నేను చిన్న చిన్న గమనిస్తూ ఉంటాను, mithuna rasi వాళ్ళు నార్మల్గా డిసైడింగ్ మోడ్లో ఉంటారు. జడ్జ్మెంట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వాళ్ళు డిసైడ్ చేస్తూ ఉంటారు, ఏది చూసినా ఇది ఇలా అది అలా అని చెప్పేసి. సో దీన్ని మీరు ఎట్లా వివరిస్తారు మిథునం గురించి డ్యూరింగ్ సూర్యగ్రహణంలో?
వివేక్, ఇప్పుడు mithuna rasi గురించి మనం మాట్లాడితే mithuna rasi వాళ్ళకి అన్ని రాశులకి లేనటువంటి ఒక స్పెసిఫిక్ క్వాలిటీ ఉంటుంది వాళ్ళకి. ఏంటంటే they are born to discriminate, they are born to decide, they are born to judge, they always have the faculties of judgements. ఎందుకు? దాని లక్షణం ఏంటి అంటే దానికి బై బర్త్ ఆ రాశి అధిపతి లక్షణం అది. ఇప్పుడు మీరు వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి మీ హెయిర్ స్టైల్ నుంచి కానీ, మీరు ఇక్కడ నుంచి మెట్లు దిగడానికి వెళ్తారు.
అవును.
మెట్లు దిగడానికి వెళ్ళకుండా డైరెక్ట్గా పైనుంచి దూకితే ఏమవుతుంది? మీరు ఇప్పుడు మెట్లు దిగి కిందికి వెళ్తారు గ్రౌండ్ ఫ్లోర్కి, అదే పైనుంచి దూకితే, సో ఈ పైనుంచి దూకితే కాళ్ళు ఇరుగుతాయి, మెట్లు దిగి వెళ్ళాలి అన్నదే కదా మన బుద్ధి చెప్పేది.
అవును అవును అవును.
అంటే బుద్ధి ఎప్పుడు కూడా కాన్సిక్వెన్సెస్ని దృష్టిలో పెట్టుకునేదే బుద్ధి. ఓకే, సో శ్రీకృష్ణుడి ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటే భారతం యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు అందరు పంచపాండవులు వరుసలో నుంచి పెట్టి అందరినీ ఆలింగనం చేసుకోవడానికి పిలుస్తాడు.
అవును.
ధర్మరాజు అయిపోతాడు, నెక్స్ట్ వాడు వస్తాడు, భీముడు వస్తాడు. భీముడు వచ్చేటప్పటికి కృష్ణుడు ఏం చేస్తాడంటే జరుపుతాడు అక్కడికి. జరిపేసి అక్కడ ఒక ఇనుప బొమ్మ పెడతాడు, అంటే భీముడు ఆకారంలో ఉంటుంది. ధృతరాష్ట్రుడికి ఎట్లా కళ్ళు ఉండవు కదా, గట్టిగా కౌగిలించుకుంటాడు.
అవును.
కౌగిలించుకుంటే ఏమవుతుంది, అంత ఇనుపతో చేసినటువంటి ముక్క కూడా, అంటే బొమ్మ కూడా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఎందుకు? కృష్ణుడికి ముందరే తెలుసు జరగబోయేది ఏంటి అంటే.
అవును.
ధృతరాష్ట్రుడి కౌగిలి చాలా will power ఉన్నటువంటి, ఆత్మబలం ఉన్నటువంటి వ్యక్తి అని చెప్తారు, కళ్ళు లేకపోయినప్పుడు కూడా.
బలవంతుడు. అవును.
సో అంటే ఒకవేళ భీముడు అక్కడ ఉండుంటే చనిపోయేవాడు. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నంటే <clears throat> mithuna rasi వాళ్ళకి ఎప్పుడు కూడా కాన్సిక్వెన్సెస్ని యాంటిసిపేట్ చేసే ఇంట్యూషన్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, what is intuition? మీ అంతర్గత శక్తి ఇంట్యూషన్ ఇది. సో మనిషి అనే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంట్యూషన్ ఉంటుంది, పర్సంటేజ్ is very. కానీ వీళ్ళకి డిఫాల్ట్ ఏంటంటే వీళ్ళ ప్రతి ఆలోచనలో ప్రతి నిర్ణయంలో కూడా ఇంట్యూషన్ పవర్ ఉంటుంది. అంటే హైలీ ఇంట్యూటివ్ రాశుల్లో కూడా మనం చూసుకుంటే మిథునం, కర్కాటకం, వృశ్చికం, మీనం, ఈవెన్ కుంభం కూడా, వీళ్ళందరూ కూడా హైలీ ఇంట్యూటివ్ రాశులు ఇవి. సో వీళ్ళకు ఉన్నటువంటి ఇంట్యూషన్ వల్ల ఏమవుతుందంటే వీళ్ళు చేసే ప్రతి పనిలో వీళ్ళకి నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ తెలిసిపోతుంటుంది. తెలిసిపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకు ఉన్నటువంటి సున్నితత్వం ఏంటి, ఎక్కడ పడితే అక్కడ అడ్జస్ట్ కాలేరు, విపరీతమైన స్వేచ్ఛ కోరుకుంటారు. వీళ్ళని ఎవరైనా శాసించినా ప్రశ్నించినా అక్కడి నుంచి వెళ్ళిపోతారు వీళ్ళు. సో వీళ్ళకి తెలుగు భాషలో నచ్చినటువంటి పదం ఏంటి? క్వశ్చనింగ్, ప్రశ్నించడం. సో mithuna rasi వాళ్ళని మీరు ప్రశ్నించినా కానీ వాళ్ళ మూడ్ని చూసుకొని సాఫ్ట్గా, ఇంటలెక్చువల్గా, పొలైట్గా, హంబుల్గా మీరు ఎంత భయంకరమైన క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చెప్తారు, విన్ని అర్థం చేసుకుంటారు. చాలా నార్మల్ క్వశ్చన్, నార్మల్ కంటెంట్ కూడా మీరు కొంచెం రూడ్గా, మూడిగా అడిగారు అనుకోండి, ఒక్కసారి వాళ్ళు ఆత్మరక్షణలో పడిపోతారు. కానీ వీళ్ళ గొప్పతనం ఏంటంటే వీళ్ళు ఎవరితోని గొడవలకు దిగినా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా కానీ వాళ్ళని వాళ్ళు విక్టిమైజ్ చేసుకుంటారు. తప్పు నాలోనే ఉందని ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటారు. ఈ ఒక్క లక్షణము mithuna rasi వాళ్ళకి ఉంది, మిగతా వాళ్ళు ఎవ్వరికి లేదు. అందరు ఎలా ఉంటారు? తప్పు అయిన తర్వాత, గొడవ అయిన తర్వాత, విడిపోయిన తర్వాత వేరే వాళ్ళ తప్పులు లెక్క పెడతారు, ఆత్మరక్షణ కోసం, వాళ్ళని వాళ్ళు కరెక్ట్ చూపించుకోవడం కోసం చెప్తారు.
అవును. అవును.
కానీ mithuna rasi వాళ్ళు అట్లా కాదు.
అవును.
వాళ్ళు కూర్చున్న డీప్ డౌన్ ఏంటంటే వాళ్ళు అరే మనం ఎక్కడ తప్పు చేశాం, మన పాత్ర ఏంది, అది మీరు వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా హంబుల్గా, ఓపెన్గా చెప్పేస్తారు. సో ఈ మీరు అన్నారు చూడండి, I judge, I can judge the world. So ఈ mithuna rasi వాళ్ళకి కూడా ఈ అప్బ్రింగింగ్, చైల్డ్హుడ్ అప్బ్రింగింగ్లో కనుక వాళ్ళకి ఏమన్నా డిస్కంటెంట్మెంట్ ఉంది, వాళ్ళకి <clears throat> అసంతృప్తి ఉంది, తల్లిదండ్రుల ప్రేమ లేదు. ఈ ఈ ఇప్పుడున్నటువంటి సమాజంలో అయితే సింగిల్ పేరెంట్స్ ఎంత కామన్ చెప్పండి.
అవును. చాలా
చాలామంది డివోర్సీస్ ఉన్నారు, విడిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే <clears throat> second marriage చేసుకునే వాళ్ళు, థర్డ్ మ్యారేజ్ ఎంతమంది ఉన్నారు.
అవును.
ఈ ఎన్విరాన్మెంట్లో mithuna rasi వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన, వాళ్ళకు ఉన్నటువంటి the passion for the appearance or passion for the body, so ఇవన్నీ కూడా వాళ్ళకి చైల్డ్హుడ్ అప్బ్రింగింగ్లో వాళ్ళకి కనుక చైల్డ్హుడ్లో ముఖ్యంగా వాళ్ళకి ఫైనాన్షియల్ పొజిషన్ బాగోలేకపోయినా వాళ్ళు భరిస్తారు. కానీ if they are not nicely get along with the parents and the parenting, love and affection, that tremendously affects their teenage and young age. So ఇంకొక విషయం కూడా చెప్పాలి, <clears throat> mithuna rasi వాళ్ళకి ఒక మేనరిజం ఉంటుంది. ఏంటంటే it's a kind of psychological mannerism I can say, that is called narcissism.
Okay.
Narcissism అంటే what is narcissism? Narcissism అంటే దాంట్లో కూడా పర్సంటేజెస్ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు అపార్థం చేసుకోకండి నార్సిజం అంటే. నార్సిసిజం అంటే I love myself. ఒక చిన్న పిల్లవాడు ఊహ పెరుగుతున్నప్పుడు వాడు రోజు ఏం చూస్తాడు? అద్దం చూస్తాడు, అవునా కదా? అద్దం చూసుకొని రోజు అలంకరణ చేసుకుంటాడు, బట్టలు వేసుకుంటాడు. అమ్మాయిలు అయితే రకరకాల అలంకరణ చేసుకుంటారు. So you developed according to the nature, you develop after certain age, you develop a too much of passion, love for the body and appearance and looks. So most beautiful and most handsome people are born in Mithuna Rasi. మీరు అన్నారు జడ్జ్ అని. సో ఈ జడ్జ్మెంట్ అన్నది దానికి వెనక
ఈ ఒక్క మాటతో పొంగిపోతారు sir video చూసారు.
it's a fact sir, because నేను అబద్ధం చెప్పను.
ఎందుకంటే <clears throat> మూడు రాశులకి టాప్ కేటగరైజ్ చేసింది ఆస్ట్రాలజీ. ఒకటి మిథునం, తులా, కుంభం. Most handsome men born in this అని రాసి ఉంటుంది.
ఓకే.
అంటే రకరకాలు ఉంటుంది. ఎఫెక్షనేట్ ఒకళ్ళు ఉంటారు, మోస్ట్ ప్రైడ్ పీపుల్ ఉంటారు, కేరింగ్, ఇట్లా రకరకాలు ఉంటారు. సో వీళ్ళల్లో ఏంటంటే <clears throat> వీళ్ళల్లో చాలా మటుకు కూడా మోస్ట్ హ్యాండ్సమ్, బ్యూటిఫుల్ అంటే డిఫాల్ట్ వీళ్ళకి ఆ బోన్ స్ట్రక్చర్, మజిల్ హైట్ ఉంటుంది.
ఓకే.
మీరు చూడండి, మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళు చాలా మంది కూడా హైట్ ఉంటారు ఎక్కువ, అమ్మాయిలైనా సరే. సో అమ్మాయిలకు ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది, రీసెర్చ్లో చెప్తున్నాను. అమ్మాయి రూపము స్త్రీ, ఆ యాటిట్యూడ్, బాడీ లాంగ్వేజ్, వాకింగ్ మొగోళ్ళలాగా నడుస్తుంది. మాట్లాడే స్టైల్ కానీ ఏదైనా కానీ ఓపెన్ అంటే మొగరాళ్ళు ఎట్లుంటారు, మగవాళ్ళు ఎట్లుంటారు, ఏదన్నా అవతల వాళ్ళ ఫీలింగ్తో సంబంధం లేకుండా ఓపెన్గా మాట్లాడేసి ఓపెన్ అని చెప్పేస్తారు.
అవును. అవును.
ఆ లక్షణం ఉంటుంది. సో వీళ్ళకి నార్సిజం గురించి చెప్తున్నారు కదా. నార్సిజంలో ఏంటంటే they love too much themselves. అంటే శరీరం కానీ అలంకరణ కానీ చాలా సూపర్ఫిషియల్ నార్సిస్టిక్ ట్రైట్స్ ఉంటాయి వీళ్ళకి. ఎవరికి హార్మ్ఫుల్ కాదు, ఎవరికి హార్మ్ కూడా చేయరని ఇందాక కూడా చెప్పాను.
అవును.
ఒకవేళ ఏదైనా వాళ్ళ లైఫ్లో జీవితంలో అనుకోంది ఏమైనా జరిగితే కూడా వాళ్ళని వాళ్ళు తప్పు పట్టుకుంటారు. అర్థమైందా?
అవును.
వేరే వాళ్ళ తప్పుల కంటే వాళ్ళ తప్పు వాళ్ళు చూసుకునేటువంటి గొప్ప లక్షణం ఉన్నటువంటి వ్యక్తులు. ఈ ముఖ్యంగా ఈ నార్సిస్టిక్ ట్రైట్స్ వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలిగిస్తాయంటే శరీరము, అలంకరణ, శారీరక పరమైనటువంటి సుఖ సంతోషాల వల్ల ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళు జీవితంలో ఎన్ని దౌర్భాగ్యపు స్థితుల నుంచైనా వీళ్ళు ఈజీగా బయటకు వస్తారు. Because ఒక రకంగా ఏదైతే మనం సూపర్ఫిషాలిటీ, శరీరం అశాశ్వతమైనది, తోలు తిత్తికి తూట్లు తొమ్మిది అంటారు కదా, ఇది వీళ్ళకి ప్లస్ పాయింట్.
అవును.
ఇది ఇప్పుడు మీకు మీ మీద ప్రేమ ఉందనుకోండి సార్, మీ భార్య వదిలేసింది, మీ గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది, మీ అమ్మ నాన్న ఎలగొట్టారు అన్నా కానీ మీకు అల్టిమేట్ లవ్ దేని మీద ఉంది?
ఓకే.
You love your body.
మనం ఎస్.
అప్పుడు ఏమైపోతుంది, ఇప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, సైకాలజిస్ట్ ఫస్ట్ అదే చూస్తాడు, ఈ వ్యక్తికి తన పట్ల ఎక్కువ మమకారం ఎక్కడ ఉందని చూస్తాడు, దాన్నే మోటివేట్ చేస్తాడు.
అవును.
అది అయిపోయింది, అది అయిపోయింది అంటే ఏంటి, ఆమె కంటే మీకు మంచి అమ్మాయి రాదంటాడు. ఖుషి అవుతారా లేదా?
అవునవును.
అమ్మాయి కానీ అదే చెప్తాడు, వాడేంది మేడం వాడు మీ ముందు నుంచోడడం, వాడు మీ చెప్పులు కడగడానికి పనికిరా అంటే ఖుషి.
అవును.
సో ఇది వీళ్ళకి ప్లస్ పాయింట్. ఇది ఏంటిది, వీళ్ళ సెల్ఫ్ లవ్ని మనం మోటివేట్ చేస్తే వీళ్ళ జీవితంలో ఎన్ని డౌన్ ఫాల్స్ ఉన్నా కానీ దాంట్లో నుంచి వాళ్ళు ఎక్సెల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వీళ్ళకి శరీరం పట్ల ఉన్నటువంటి గుర్తింపు, ఐడెంటిటీ ఏదైతే ఉందో అది వాళ్ళకి గ్రహణ కాలంలో ఏ రకంగా వాళ్ళకి వాళ్ళు అర్థం చేసుకోవాలంటే they have to understand first thing is <clears throat> చాలా చిన్న చిన్న విషయాలకు కూడా వీళ్ళు పెద్ద పెద్ద డెసిషన్ తీసేసుకుంటారు. కారణం ఏంటంటే వీళ్ళ అవుట్లుక్ చాలా చిన్నగా ఉంటుంది. అప్పుడు మీకు బాగా గజ ఈతగాడు అనుకోండి, మీరు ఒక పెద్ద కాలువలను, సముద్రంలోను, చెరువులోను ఈత కొట్టాలి. కానీ మీరు ఏం చేస్తారు, చిన్న చిన్న కాలువలు, బావులలో ఈత కొడితే అర్థం ఏంటి, you don't want to take risk. వీళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, mithuna RASI వాళ్ళు ఒక్కళ్ళుగా ఆలోచించినప్పుడు రిస్క్ తీసుకోరు. కానీ వాళ్ళు అసోసియేషన్ ఉన్నారనుకోండి, వాళ్ళ మాటల్లో పడి వాళ్ళని అండర్ ఎస్టిమేట్ చేసుకొని ఎదుటి వాళ్ళు వీడికంటే బుద్ధిమంతులు, జ్ఞానవంతులు అని చెప్పేసి నిర్ణయాలు తీసుకుని డబ్బులు ఇన్వెస్ట్ చేసి భయంకరంగా డబ్బులు వ్యాపారంలో పోగొట్టుకున్న వాళ్ళు నేను ఎంతమంది చూసాను లైఫ్లో.
ఓకే.
So what they have to understand, they have to believe in themselves. ఈ శరీరము, ఈ సూపర్ఫిషియాలిటీకి కొంచెం లోతుగా వెళ్ళి they have to understand that they are more intelligent people, they have wonderful discriminative faculty. అంటే మంచి తెలివితేటలు, బుద్ధి ఉన్న వీళ్ళు వాళ్ళని వాళ్ళు నమ్మరు. వాళ్ళ సొంత నిర్ణయాలు వాళ్ళు ఎందుకు దెబ్బతీస్తారంటే వాళ్ళ ఆలోచన అంతా కూడా చుట్టూ ఆరా శరీరం చుట్టే ఉంటుంది తప్ప డీప్ డౌన్ వాళ్ళ ఇంటలెక్ట్, వాళ్ళ ఇంటెలిజెన్స్లోకి వెళ్ళదు.
ఓకే.
సో గ్రహణ కాలంలో వాళ్ళు ఏం చేయాలి? They have to sit alone, they have to understand, they have to feel themself. వాళ్ళు ఏం చేయక్కర్లేదు, వాళ్ళు వాళ్ళతో వాళ్ళు టైం స్పెండ్ చేయాలి. ముఖ్యంగా 20వ తారీఖు, 21, 22 ఈ 3 రోజులు వాళ్ళు ఏదైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, లేదా వేరే వాళ్ళని నమ్మి డబ్బులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, వేరే వాళ్ళని నమ్మి డబ్బులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా ఇంట్లో వాళ్ళ ప్రోద్బలంతోనో లేకపోతే ఇంట్లో వాళ్ళ ప్రొవొకేషన్తోనో భాగస్వామిని వదులుకోవాలనుకుంటున్నారు, అన్నదమ్ములతో ఏమన్నా చిచ్చు పెట్టారు, ఆస్తి తగాదాలు, ఇవన్నీ మేజర్ డెసిషన్స్. ఇటువంటి డెసిషన్స్లో కనుక వీళ్ళు ఆల్రెడీ ప్రొవోకేటివ్గా ఉన్నారు అనుకుంటే ఈ 3 days of టైంలో they have to spend time alone. వాళ్ళ కోసం వాళ్ళ టైం స్పెండ్ చేసుకోవడం వల్ల వీళ్ళకి బుద్ధి బలం కదా, అదే బుద్ధి వీళ్ళకి బానిసలాగా చేస్తుంది, అదే బుద్ధి వీళ్ళకి ప్రమాదం కూడా అవుతుంది. సో దాన్ని కనుక వీళ్ళు కొంచెం వాళ్ళకి వాళ్ళ టైం స్పెండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాల్లో ఇంకా పాలిష్నెస్ వస్తుంది, వాళ్ళ నిర్ణయాలు ఇంకా బెటర్ ఉంటాయి. ఎన్విరాన్మెంట్లోకి వచ్చేటప్పుడు క్విక్గా ప్రొవోక్ అయినప్పుడు మీరు ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు అదే నిర్ణయం మీకు రాంగ్ అనిపించచ్చు, మాడిఫైడ్ వర్షన్ కూడా రావచ్చు. సో గ్రహణ కాలంలో 3 రోజుల్లో వీళ్ళు ఒక్కళ్ళుగా టైం స్పెండ్ చేసి జస్ట్ అబ్జర్వ్ దెమ్సెల్ఫ్. ఆటోమేటిక్గా మీ నిర్ణయాల్లో ఎవరో జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరో మీకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. You are the better person to decide because you are wonderful human being and you carry always humanity. కాబట్టి చిన్న పని వాళ్ళు చేస్తే మాత్రం వాళ్ళ నిర్ణయాల్లో బెటర్మెంట్ రావచ్చు, కాన్సిక్వెన్సెస్ కూడా వీళ్ళకి ఒక హ్యాపీనెస్ క్రియేట్ చేసే అవకాశం బలంగా ఉంటుంది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.